Hi friends, welcome to C K dreams. నేను మీ కవిత. నేను రాసే పాటలు కథలు మీకు నచ్చుతాయని మనస్ఫూర్తిగా ఆశిస్తూ ఈ శరన్నవరాత్రుల సందర్భంగా మీకోసం ఈ కొత్త కథ. మీరిప్పుడు వినబోయే కథ పేరు బలిప్రియ. సాక్షాత్తు ఆ లలితాదేవి సహస్రనామాల్లో ఒకటి ఈ బలిప్రియ. బలిప్రియ, బలి త్యాగము, త్యాగం యందు ప్రీతి కలిగినది అని అర్థం. ఇక కథలోకి వెళ్ళిపోతామా ఫ్రెండ్స్? అఘోర ఆజ్ఞ ప్రకారం అసుర ప్రతిరోజు ఆ బాలికను గమనిస్తూ ఉండేవాడు. అమ్మవారి ఆలయంలో అమ్మవారికి సేవలు చేస్తూ, దీపాలు వెలిగిస్తూ, అమ్మవారితో ఆడుకుంటూ ఉన్న అసురకు మాత్రం ఆ పాపే కనిపిస్తుంది. అమ్మవారు ఆ బాలికను తన సొంత కూతురిలా లాలనగా చూసుకునేది. ఆమెకు ముద్దులు పెడుతూ జోలపాడి నిద్రపుచ్చేది. ఇలా రోజులు గడిచాయి. చివరికి ఆ సమయం రానే వచ్చింది. ఆ చిన్నారి బలిప్రియ నేడు పద్దెనిమిదేళ్ల వయసు చేరింది. తెల్లవారుజామున మూడు గంటల సమయంలో పార్వతీమాత తన హృదయంలో ఈశ్వరుణ్ణి ధ్యానించింది. అప్పటికి బలిప్రియ అమ్మవారి పాదాల వద్ద నిద్రలో ఉంది. ఆ సమయంలోనే సర్వేశ్వరుడు ప్రత్యక్షమయ్యారు. చూడండి స్వామి, మన బిడ్డ ఎంత చక్కగా నిద్రపోతుందో. అది విని శంకరుడు చిరునవ్వులు చిందించారు. ఏమిటి స్వామి, ఎందుకు ఆ నవ్వు?
దేవి, జగతిని నిలబెట్టే జగన్మాతవు నీవు. అయినా ఒక సాధారణ తల్లిలా ప్రవర్తిస్తున్నప్పుడు ఒక్క క్షణం నవ్వు వచ్చింది.
ఆ మాటలతో అమ్మవారు అలకబూనినారు. ఇందులో నవ్వడానికి ఏముంది పరమేశ్వర?
జగదీశ్వరి, ఇప్పుడు మన బిడ్డ చిన్నారి కాదు, నేడు పద్దెనిమిదో ఏట అడుగుపెట్టింది.
అది నాకు తెలుసు స్వామి, కానీ నా తల్లి హృదయానికి బిడ్డ ఎప్పటికీ చిన్నారే కదా స్వామి.
దేవి, బలిప్రియ జననం లోక కళ్యాణం కొరకు, లోకకంటకుడైన రాక్షసరాజు అంతానికి ఆ సమయం వచ్చింది. నీ బిడ్డను సిద్ధం చేయి సర్వేశ్వరి.
పరమేశ్వర, నా బిడ్డ ఇంకా చిన్నారి. అంతటి భయంకరుడైన లోకకంటకుడైన రాక్షసుడిని ఎలా ఎదిరించగలదు?
జగదీశ్వరి, నీ తల్లి హృదయం లోక కళ్యాణానికి రాక్షసవధకు ఆటంకం కారాదు. నీవు జగజ్జననివి, జగన్మాతవు. లోక కళ్యాణం కోసం అసురువధ చేసిన కాళీమాతవు. నీవు పలుకదగిన మాటలా దేవి? నా మాటను విని బలిప్రియను రాక్షసాంతానికి సిద్ధము చేయి.
అలా చెప్పి సర్వేశ్వరుడు బలిప్రియ తలపై చేయి ఉంచి ఆశీర్వదించారు. ఆ తర్వాత ప్రేమగా తల నిమిరి అదృశ్యమయ్యారు. రేపటి ఎపిసోడ్ మరింత ఆసక్తికరంగా ఆ అమ్మవారి కరుణా కటాక్షాలతో వచ్చేస్తుంది ఫ్రెండ్స్. ఈ కథను నేను ఎంతో భక్తి శ్రద్ధలతో రాస్తున్నాను. దయచేసి ఆదరిస్తారని కోరుకుంటున్నాను.